పాండ్వనాది చంద్రుడరా పాండిత పాండ్వనాది చంద్రుడరా పాండిత మండల ప్రకాశుడరా ముందుల మృదు బాసుడరా పాండిత పుండరీకాక్షుడనమము ముండా నిండా నిన్ను వెంటద పాండిత.
స్వామి ఇదే వందనం.
చల్లగా వర్ధిల్లు.
మీ యొక్క పటం మీ యొక్క పొడుగు వస్తుంది మాకు తెలపాలి కదా స్వామి.
అయితే మా యొక్క పట్టణం మా యొక్క పూర్వస్థితి వీరం కోరిన్నావా?
అవును సరే.
సరే, అదే విధంగా చెప్తున్నాను మీరు. అయితే మా యొక్క పట్టణమైన ఆ యొక్క వేదండాపురి పట్టణం అంటున్నారు.
మీ యొక్క పట్టణమైన ఏదో అప్పుడు సరే ఇంకెట్లుంది?
వేదండాపురి పట్టణం పరిపాలించే కారణకర్త ఎవరు తెలుసా?
ఎవరు చెప్తా తెలుస్తుంది.
జనకుడు జోహానుడు మా జనకుడు జోహానుడు మా జనని సాత్వికి వినరా. జనకుడు జోహానుడు మా జనని మా జనని సాత్వికి వినరా. జనకుడు జోహానుడు మా జనని మందిరముల హరివలకు హరిపాలము చేతవాడ జనకుడు జోహానుడు జనని సాత్వికి వినరా. మా జనని సాత్వికి వినరా. జనకుడు జోహానుడు మా జనని సాత్వికి. అయితే అయితే మా యొక్క తండ్రి అయినా
ఓ ఏం పేరు?
రే
నువ్వే కాదు ఉమ్మ ఊ అంటే నీ ఊ అంటే
ఆ యొక్క జోహానుడు కూడా మా యొక్క జనకుడు.
జోహాను యొక్క జనకుడు. ఇంకా ఏంటది?
సాత్వికి మా యొక్క తల్లి. సాత్వికి మా తల్లిరా.
మెల్లగా నువ్వే మెల్లగా నాకు కాడికి వెళ్ళింది వస్తుంది.
వినస్తలేవా? మెల్లగా అంటున్నారు, కింద గట్టిగా.
నాకే తింటాలే సూతి సూతి ఎలాంటి వచ్చింది
అయితే మా యొక్క తల్లి అయినా సాత్వికి అంటున్నారు.
సాత్వికి. సరే స్వామి ఇంకెట్లుంది?
అయితే నా యొక్క నామమైన భక్త పుండరీకుడు అంటున్నారు.
ఏమదే మళ్ళీ చెప్పు.
భక్త పుండరీకు.
ఉండగి కూడా.
రే
ఓ ఇయ్యా
ఏరా ఏం తిన్నావురా అయ్యలా?
అది కాదు కాసిన రొట్టె.
వనిత బాయి వినర లలిత సద్గుణములగల్లా పుండరీకాక్షుడానమము తుండా నిండా నిన్ను వెంటద పాండిత చంద్రుడరా. పాండనాది పాండిత చేతుండరా. రే వస్తున్నావా?
దేవుడు చేస్తారు.
అవురా,
మీకు అలవాటు ఏమో లేసుడు మాలో లేదు మరి.
మాకు అలవాటు, మాకు ఇంకా తుంటాలు ఉన్నప్పుడే పెళ్లి చేసుకున్నాం. ఇక తెలిసి తెలియదు మాన్లు ఉన్నది, మీ అందులో ఉండదు అది.
మహా మాలో లేదు అది, మాలో లేదు మరి.
మీరేమిటో అసలు
మేమా సాయబ్ దొర
సాయబ్ దొర అంటే మార్వేరు లేదు, కులం లేదు, ఏం లేదు.
షేక్ మాయ షేక్ మాకు షేక్ వస్తుంది, షేక్ మాయ వస్తుంది,
షేకా షేక్లా అదే మహమ్మదులు ఉంటారు, షేక్లు ఉంటారు. మరి గట్ట చెప్పారు, షేక్ అని చెప్పేస్తే అయిపోతుంది కదా.
షేక్ వస్తుంది మాకు.
ఏం అయితే చిన్నగా ఉన్నప్పుడే నాకు పెళ్లి చేశారు. పది పదకొండు సంవత్సరాలకు పెళ్లి చేశారు. నా యొక్క భార్య అయిన జఖాబాయ్ అంటారు వారి.
ఏందే మరి చెప్పు.
నువ్వు చదువు చదువు.
చెక్కబాయ్
చెక్కబాయి కాదురా, నీ చెవులకి ఏమైందిరా?
నువ్వేంటి కదా మంచిగా ఉన్నాయి.
మరి మంచిగా నాకు ఎందుకు అసలు? మరి
నువ్వు గట్టిగా అంటలేవు నాకు.
జకాబాయ్ జకాబాయ్ జకాబాయ్
చెక్కాబాయ్ చెక్క.
మరి మంచిగా నీకు ఇచ్చేసి మరే.
ఓ
అయితే మేము కూడా మా యొక్క తండ్రి అయినా ఎటువంటి ఆ యొక్క చదువు శాస్త్రము విద్య బుద్ధి ఎటువంటి చెప్పాడంటే పరగా శ్రీ వేదములను.
అయ్యా నాకేం అడుగుతా నీకు వేయలేదా?
అది అది మేము రాజులం కాదురా, మేము బ్రాహ్మణులము. పరగా శ్రీ వేదములను పరగా పరగా శ్రీ వేదములను పరగా నేర్చిన వాడా, పరగా శ్రీ వేదములను పరగా నేర్చిన వాడా, పరగా శ్రీ వేదములను అనుదినమును అనుదినము రంగమ్మ పురి విఘ్నేశ్వరుని పాండిత చేతుండరా పాండనాది చంద్రుడరా ఏ పాండనాది చంద్రుడరా పాండిత
అయ్యా
ఆ యొక్క మా జనకుడు ఎటువంటి అంటే ఆ యొక్క పదహారు ఊర్లకు పట్వారి, పద్దెనిమిది ఊర్లకు పట్వారి, పద్దెనిమిది ఊర్లకు పట్వారి
పాదారులకు మీ అయ్యా పటువారి. పద్దెనిమిదా? పద్దెనిమిది ఊళ్ళకు పటువారి మీ అయ్యా.
పట్వారి.
ఇంకా
అయితే ఆరు శాస్త్రాలు నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు నాలుగు వేదాలు అటువంటి వరే ఆరు శాస్త్రాలు నాలుగు వేదాలు అవన్నీ శాస్త్రాలు వేదాలు చెప్తాను కదా నేను, ఎందుకు కోరుతున్నావు?
ఆరు శాస్త్రాలు అంటే అవే శాస్త్రాలు, అవే శాస్త్రాలు అంటే ఏంది, వేదాలు అంటే నాకు తెలియాలి కదా. ఒక్క నిమిషము. అట్లా సురేష్ లామంచికు ఖమ్మం ఉన్నామని యాభై రూపాయలు వేసాడు పుణ్యాత్ముడు.
సరే, మంచిగా లేకపోతే లేకపోయినా వారి ఇస్తుంటే ఏమైతుంది, అదే అంటున్నాను.
ఏమో మరి.
అయితే ఆ యొక్క నాలుగు శాస్త్రాలు ఆరు వేదాలు అటువంటి మా యొక్క జనకుడు మాత్రం చేశాడు. పద్దెనిమిది ఊర్లు పరిపాలించాడు. అటువంటి ఆ యొక్క విద్యా బుద్ధి నాకు కూడా నేర్పాడు వారి.
అసలు ఒక్క నిమిషమా?
ఇప్పుడు ఆ యొక్క ఏమనంటే ఆ యొక్క రంగమ్మపేట విఠలేశ్వరుడు నమ్ముకొని ఈ యొక్క సభస్థలానికి పెంచేశాడు వారి.
అయితే విఠలసుని నమ్ముకొని వచ్చావు.
అర్థమైందా?
ఇప్పుడు ఆడుకోతున్నావు మరి?
ఇప్పుడు చెప్తున్నాను విను నాయన.
అర్థమైంది.
ఎందుకంటే నేను ఆ యొక్క పొద్దున పూజ మా జనని జనకుల వద్ద ఉండాను. నేను చేసుడు కాదు, ఖాళీ నిలబడాలంతే.
ఆహా,
అయితే మా యొక్క జనని జనకులు వాళ్ళు పూజ చేస్తారు, నేను పక్కకు ఉండాలి. ఎందుకంటే నేర్చుకుంటున్నా కదా ఇంకా కూడా.
ఇంకా నేర్చుకోలే,
అయితే పొద్దున పూజ చేసి నేను మెల్లగా వెళ్ళి అక్కడ నా దోస్తు ఏ దోస్తుల వద్దకు వెళ్ళే వరకు అంటే అక్కడనే అయితే లేట్ అయిపోయింది, సమయం అయిపోయింది.
ఇంకా నేర్చుకోలేవా? ఓ టైం అయిపోయింది.
సాయంత్రం పూజకు నేను అక్కడికి వెళ్ళలేదు, పూజకు అందలేదు. మా యొక్క జనని జనకులు మాత్రం మరి పూజ చేశారా, మరి ఏమైంది ఏం లెక్క చేసిరా?
అప్పుడే చేసినావు మరి. నువ్వు వచ్చినాక ఊరుకున్నాం అనుకున్నా,
మరి ఏం చేసావు అప్పటి నుంచి మరి నువ్వు?
నువ్వు వచ్చినావా? ఇప్పుడే వస్తుంది.
ఆహా, రావాలి కదా నా దగ్గరికి అయితే నువ్వు
రావాలంటే నాకు బస్సు దొరకాలి కదా.
బస్సు దొరకలేదా?
ఆహా,
సరే సరే వారి. అయితే ఇప్పుడు మా యొక్క జనని జనకులు ఎక్కడ ఉన్నా కానీ తక్షణం పిలిపించు, ఎందుకంటే తప్పులు క్షమించాలి వాళ్ళు, పెద్దవాళ్ళు కదా.
అవును.
దారుణి శ్రీ రంగమాంబ దారుణి శ్రీ రంగమాంబ
గురుని కాలేసుని దారుని శ్రీరంగమ్మ దండబెట్ట.
గురి విట్టాలేసుని దారుణి శ్రీ రంగమాంబ.
గురుని కాలేసుని దారుని శ్రీరంగమ్మ.
అయితే ఆ యొక్క ఆ యొక్క విశ్లేషణ నమ్ముకొని ఇక్కడికి వచ్చేసాము.
ఓ
కానీ ఎందుకంటే తక్షణం బాగా లేట్ అయిపోయింది వారి. మా యొక్క జనని జనకులు ఎక్కడ ఉన్నా తక్షణమే రావించినట్లయితే వాళ్ళకు కూడా మన తప్పు క్షమించమని చెప్పేసి అడగాలి.
ఇప్పుడు అలా దొరక రావనా, మనం పోదామా?
వాళ్ళ దగ్గరికే మనం పోవాలిరా, వాళ్ళని నువ్వేం దొరకొస్తావు పెద్దవారిని,
నడుచుకుంటూ పోదామా?
వాళ్ళు వస్తారు నడు.
అయ్యా పంతులు,
ఏరా
పొలగాడు వచ్చిండు.
ఏయ్ ఏరా, ఎవరు వచ్చారు?
ఓ పొలగాడు,
ఏ పొలగాడు?
నీ పొలగాడు.
ఏం మాటలు రావి?
ఏమనాల మరి?
నీ కుమారకుడు వచ్చాడని చెప్పాలి.
కుమారుడా? నాకు అనరాదు.
రాకపోతే మళ్ళా ఒక పూట అన్నం కట్టయితే చూడు.
రెండైనా సరే మాన.
దటము జనకానికి
శుభము నాయన, చల్లగా వర్ధిల్లు.
దండము జనకానికి దండము నోనాటు ఏన దయగుణశాలి నీ అండకు నేనరు దంచితి నిన్ను మోదంబాయ నాకు తిరుమల చందా.
శుభము నాయన, చల్లగా వర్ధిల్లు.
అమ్మా జనక, ఎట్లు అంటే నేను పూజకు మాత్రం రాకపోయాను, అట్టి అటువంటి పూజ మాత్రం కావించారా ఏందని చెప్పేసి వచ్చాను.
చేశాం నాయన, చేశాం.
వందనంబులు నాయనా గుణభరిత స్తోత్రమావో జనక
శుభము నాయన, శుభము.
వందనంబులు నాయనా సుగుణభరిత స్తోత్రమా. పొందుగా మీ పాదములకు ముందుగాను నా చేదా. వందనంబులు నాయనా ఓ సుగుణ భరిత స్తోత్రమావో. అమ్మా, అయితే నేను కూడా ఇప్పుడు సాయంత్రం పూజకు మాత్రం రాలేకపోయాను. నా యొక్క తప్పును క్షమించి ఏమన్నా నేను తప్పు చేసినట్టుంటే పెద్ద మనసుతో నన్ను క్షమిస్తారని చెప్పేసి అట్టి ఆశతో ఇక్కడికి వచ్చాను.
అలాగే నాయన, నిన్ను క్షమించడం ఏంది నాయన?
తప్పు చేశాను కాబట్టి
ఆయురారోగ్యములు గలగి ఆయురారోగ్యంబు గలగి విజయముందరా పుత్రక ఆయురారోగ్యంబు గలగి మెండుగా తల్లి తండ్రి దీవెన చల్లగా వరాదిల్లుమా ఆయురారోగ్యంబు గలగి. శుభము నాయన, నిండు నూరేళ్లు మాత్రం మా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లు నాయన.
అయితే మీ యొక్క ఆయుష్ పోసుకొని మా ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమని చెప్పేసి అంటున్నారు. కానీ ఆ యొక్క నేను పూజకు వెళ్ళకున్నా కానీ తల్లిదండ్రి అంటే ఇటువంటి ప్రేమ. మా తండ్రి ఏమంటున్నంటే, నాయనా నువ్వు పూజకు రాకున్నా కానీ మేము పూజ చేశాము కాబట్టి మా ఆయుష్ కూడా పోసుకొని నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమని చెప్పేసి అంటున్నాను. నాయన ఇంత మంచి మాట చెప్పినాక ఇంకేముంది? ఇటువంటి తల్లిదండ్రి మాత్రము నా అటువంటికి వారికి ఉన్నారంటే నా జన్మ సుకృతం.
కానీ ఒక్క మాట నాయన, మాకు మాట నీకొక విన్నపం చేయాలని ఉంది, కానీ నీ మనసులో ఏముందో లేదో మరి.
ఏమిటి కానీ అది ఏమిటో చెప్తే మాత్రం దిట్టముగా వినా తెలుపు మీ తండ్రి. నాయనా కూర్చో.
ఏ విధంగా నాయన?
దిట్టముగా వినా తెలుపు మీ తండ్రి. దిట్టముగా వినా తెలుపు మీ తండ్రి. ఎట్టి వార్తయో నాకిగా దిట్టముగా వినా తెలుపు మీ తండ్రి.
గట్టు విలతుని సకుని పూజలు, గట్టు విలతుని సకుని పూజలు దిట్టముగా చేతనా తెలుపు మీ తండ్రి. నాయనా జనక, అయితే నీ మనసులో ఏముందో అది నాకు అర్థమైపోయింది తండ్రి. ఎట్లు అంటే ఆ యొక్క ఎటువంటి పూజ మాత్రం చెప్తావో ఆ పూజలు మాత్రం చేయడానికి, ఎందుకంటే మనం బ్రాహ్మణులం కాబట్టి ఎటువంటి పూజనైనా ఆ యొక్క కఠోర భక్తితోనైనా పూజలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము, చేయాలి.
అదేవిధంగా తండ్రికి దగ్గ తనయుడు అనిపించుకున్నావు నాయన. కనీసం ఒక మాట అంటే దాన్ని పసిగట్టావు చూడు. అది
అయ్యా కుర్చీ వాడుకో.
శకుని పూజలు గట్టు విలతుని పూజలు గట్టు విలతుని శకుని పూజలు దిట్టముగా నీవు చేయరా గట్టు విలతుని శకుని పూజలు దిట్టముగా దల్పిన వాకులు గట్టిగా నిరాగించరా దిట్టముగా నీ శకుని పూజలు.
అరే నాయన, అదేవిధంగా మరి
నాయన నీవు మాత్రం ఆ యొక్క విఠలేశ్వరుని పూజలు మాత్రం ఎల్ల వేళలా చేసినట్లయితే నీకు మాత్రం నీకే గాక మనకే గాక మన పట్టణ పురవాసులకు కానీ మన పద్దెనిమిది గ్రామాలకు కానీ ఎంతో శుభం కలుగుతుంది నాయన. కనుక ఆ యొక్క రెండు పూటలు మాత్రం ఆ విఠలేశ్వరుని పూజ తప్పకుండా చేసినట్లయితే మన పట్టణానికి మాత్రం ఎంతో మోక్షం లభిస్తుంది.
అయితే ఇప్పుడు కూడా మనం చేసేది విఠలేశ్వర పూజ, కానీ ఇంకా కూడా చేస్తే మనకు మాత్రం ఎంతో మోక్షము, ఆయురారోగ్యాలతో చల్లగా వర్ధిల్లాలి.
అవును
మన మనమే కాకుండా మన పట్టణ పురవాసులందరూ కూడా హాయిగా ఉండాలంటే మనం పూజ చేయాలని చెప్పి పలుకుతున్నాం.
అవును నాయన.
అదేవిధంగా కానీ తండ్రి ఒక్క చిన్న వినపము మర్చిపోయినాము ఒక్కసారి. ఎట్లు అంటే మనకు ఆ యొక్క తబ్లలు మాత్రము ఇప్పించిన వారు దాత ఎవరంటే ఆ యొక్క బెల్లంగారి శ్రీనివాసరెడ్డి పేరు మీద వారి కొడుకులు మాత్రం ఇప్పించారు. వారు మాత్రం ఒక్కసారి కూడా
బెల్లంగాని శివ.
నాకు మాత్రం వృద్ధాప్యం వచ్చినందున నీకు ఈ పూజలు అప్పచెప్తున్నాము. మాకు ఇంకా చేత కాకుండా అయిపోతుంది.
అయితే నాకు వృద్ధాపం వచ్చింది కాబట్టి నీకు చెప్పుకోవాల్సి వస్తుంటున్నావా?
అవును
కేవలము నీ ఆజ్ఞానుసారము, కేవలము నీ ఆజ్ఞానుసారము, కేవలము బాగుగానే చేసరా, కేవలము నీ ఆజ్ఞానుసారము, బాగుగా చూస్తుండనై ఈ విధముగాను చేసరా, కేవలము నీ ఆజ్ఞానుసారము.
శుభము నాయన.
జనకు జనకుడు అంటే ఆ యొక్క ఇంత చిన్న వయసు ఉన్నవానికి కూడా అంత పెద్ద కఠోరమైన పూజలు మాత్రం అప్పగిస్తున్నావంటే ఇంతకన్నా మిక్కిలి తల్లిదండ్రులకు నా యొక్క జన్మ సుకృతమైపోయింది. నేను ఉండనే ఒక్క కొడుకు కాబట్టి నాకు ఇంత తొందరగా అప్పగిస్తున్నావంటే మీరు మాత్రం చల్లగా ఉంటే నేను చల్లగా ఉంటాను తండ్రి.
సరే నాయన. దారుని శ్రీ రంగమాంబ, దారుని శ్రీ రంగమాంబ, పురణ పట్టణ వాసుని దారుని శ్రీ రంగమాంబ.
అదేవిధంగా
ఎల్లవేళలా నిరతము నీవు ధ్యాన చేయుచుండురా దారుని శ్రీ రంగమాంబ. చూడు నాయన, ఎల్లప్పుడు మాత్రం ఆ యొక్క శ్రీహరి ఆ శ్రీ విఠలేశ్వరుని మాత్రం మరవకుంటున్నట్టయితే.
అయితే మనం నమ్ముకున్న కొద్ది ఆ యొక్క రంగమాపురి విఠలేశుని నమ్ముకొని ఆ యొక్క విఠలేశుని పూజలు మాత్రం చేసినట్లయితే ఈ యొక్క ఆరు ఆరోగ్యాలతో మన పట్టణ పురవాసులు మనము ప్రతి ఒక్కరు కూడా ఉంటారని చెప్పేసి అంటున్నాం.
అవును.
అటువంటి మాత్రము పూజలు అప్పగించినాక నేను మాత్రం కాదంటాను తండ్రి. తప్పకుండా మీ ఆజ్ఞానుసారమే చిరహావతి
సరే నాయన, మాకు సెలవు మరి.
తక్షణమే ఇంకేముంది అంత చెప్పినాక.
అవచ్చే.